సార్, ఇప్పుడు ఇప్పుడు ఇంత ముందుకేమో బైఫర్కేషన్ అయిన తర్వాత టీడీపీ ప్రభుత్వం ఉంది, తర్వాత ఐదేళ్ల తర్వాత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చాయి కదా, ఇప్పుడు ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుందని కోరుకుంటారు మీరు?
టీడీపీ ప్రభుత్వం వస్తేనే బాగుండని అనుకుంటున్నాను.
ఎందుకు టీడీపీ ముందు ఐదు సంవత్సరాలు పాలించిన తర్వాత ఏం డెవలప్మెంట్ చేయలేదు అని వైఎస్ఆర్సీపీని ఎన్నుకోవడం జరిగింది. వైఎస్ఆర్సీపీ ఐదు సంవత్సరాలు ఇప్పుడు అయిపోతుంది, ఇప్పుడు మళ్ళీ టీడీపీని ఎందుకు అడుగుతున్నారు మీరు?
అప్పుడు టీడీపీ వచ్చిన టైంలో పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, మనకు ఒక మనది సపరేట్గా స్టేట్ వచ్చింది, ఒక రాజధాని లేదు, ఎటువంటి ఆస్తులు లేవు, ఏమీ లేవు అప్పుడున్న పరిస్థితి అది. కానీ తర్వాత వచ్చిన ఇప్పుడు జగన్ ప్రభుత్వంలో ఇప్పుడున్న పరిస్థితి ఎలా ఉందంటే పూర్తిగా అన్ఎంప్లాయ్మెంటు, ఎక్కడ ఆదాయం లేదు, ఎటు చూసినా అప్పులు, అన్నీ కూడా ఎటు చూసినా సమస్యలే కనిపిస్తున్నాయి. అందువల్ల వేరే ప్రభుత్వం వస్తేనే ఖచ్చితంగా బాగుపడుతుంది అనేది నా అభిప్రాయం.
అంటే ఒక ప్రభుత్వానికి పది నుంచి పదిహేను సంవత్సరాలు టైం పీరియడ్ ఇస్తేనే అది చేయడానికి కొద్దిగా, ఎందుకంటే ఆల్రెడీ కొన్ని శాంక్షన్ చేసిన తర్వాత అవి ఇంప్లిమెంటేషన్ అయినా అవి సక్సెస్ అయ్యి ఎండింగ్కి వచ్చే అవ్వడానికి five to ten years time పడుతుంది ఏదైనా సరే. మీరు వెంట వెంటనే ప్రతిసారి ఎలక్షన్లో చేంజ్ అవుతూ ప్రభుత్వాలు చేంజ్ అయిపోతే అవన్నీ ఆగిపోయే అవకాశం ఉంది కదా మరి.
ఈ ఐదేళ్లలోనే అసలు వెనక్కి తిరిగి చూసుకుంటే ఏమీ మిగలకుండా మొత్తం అన్నీ కూడా పోయినాయి. పరిశ్రమలు లేవు, ఎటు చూసినా లక్షల కోట్లు అప్పులు. అసలు నెక్స్ట్ అసలు గవర్నమెంట్ ఎలా మనుగడ సాగిస్తుంది అనే విషయంలోనే చాలా పెద్ద క్వశ్చన్ మార్క్.
అంటే అప్పులు
ఇప్పుడు ఇదే గవర్నమెంట్ కనుక ఇస్తే, ఇదే గవర్నమెంట్ ఇస్తే నెక్స్ట్ అసలు పరిస్థితి, ప్రజల పరిస్థితి ఏంటి, పెద్ద క్వశ్చన్ మార్క్.
ఏమవ్వచ్చు,
ఇంకా దారుణంగా ఉంటుంది పరిస్థితి.
దారుణం అంటే ఎలాంటి సిచ్యువేషన్కి వెళ్ళిపోవచ్చు.
ఇప్పుడు ఇప్పటి వరకు ప్రభుత్వ ఆస్తులు పెట్టారు, అమరావతిలో బిల్డింగ్లు తాకట్లో పెట్టారు. ఇక చివర ఏది సామాన్య ప్రజల ఆస్తులు కూడా తాకట్లు తాకట్లోకి వెళ్ళిపోతాయి. ఏ ఇంకా దారుణంగా తయారవుతుంది అది పరిస్థితి.
చాలా thanks అన్న.